హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Astro numerology ఫార్మిస్ట్లో specialist Bhairav శనిల గురుజీ అయితే మన ముందున్నారు. అసలు నెంబర్స్ గురించి చెప్తారంట. నెంబర్స్లో గుడ్ బ్యాడ్ అన్నీ ఉంటాయంట. నెంబర్స్ని బట్టి కూడా జీవిత చరిత్ర మొత్తం చెప్పబోతున్నాడంట. అసలు అడిగి తెలుసుకుందామా? నమస్తే గురుజీ.
నమస్తే అమ్మా.
గురుజీ, అసలు నెంబర్స్ని చూసి మీరు ఫేస్ని చూసి నెంబర్స్ చెప్తారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు. అసలు నెంబర్స్లో ప్రత్యేకత ఏంటి? అసలు నెంబర్స్ వల్ల కూడా భవిష్యత్తు మారుతుందని అంటున్నారు, అసలు ఏంటి?
నెంబర్సే మొత్తం ప్రపంచాన్ని నడిపించేది నెంబర్ అమ్మా.
ఓకే
నెంబర్ లేనిదే మనిషి లేడు. మానవ జన్మ అనేది, మానవ జన్మకి మనము ఆస్ట్రాలజీ, ఫార్మిస్ట్రీ ఎలాగనో న్యూమరాలజీ కూడా అంతే అనమాట. అంటే నెంబర్స్ ప్రకారమే లైఫ్, నెంబర్స్ని బట్టి ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని అతని date of birth plus destiny ద్వారా మనం మొత్తం చెప్పచ్చు. డెస్టినీ, డేట్ ఆఫ్ బర్త్ రెండు. డెస్టినీ, మన డెస్టినీ నెంబర్ ఎట్లా చూస్తాము అంటే అతను పుట్టిన డేటు, మంత్, ఇయర్ మొత్తం యాడ్ చేస్తే ఒక నెంబర్ వస్తుంది. దాన్ని మనం డెస్టినీ నెంబర్ అంటాం. డ్రైవర్ నెంబరు, కనెక్టర్ నెంబరు. మనకు driver and connector, birth number driver, destiny number connector అనమాట.
okay
సో డ్రైవర్ కనెక్టర్ నెంబర్ అంటాం. అలాగే మనకు బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ అని అంటాం అనమాట. సో ఈ రెండు ద్వారా అంటే మన లైఫ్ అనేది ఈ నెంబర్స్ ద్వారా, నెంబర్స్ పైన ముడిపడి ఉంది. అంటే జన్మ జాతకము ఎలాగనో, జన్మ నక్షత్రాలు ఎలాగనో, మనకు గ్రహాలు ఎలాగనో, సో ఈ నెంబర్స్ కూడా అలానే అనమాట. ఈ 9 నెంబర్లు ఉంటాయి.
okay
ఉదాహరణకు మీరు చూసుకోండి, నేను చెప్తా కొన్ని నెంబర్ రాంగ్ నెంబర్స్ అని. 12వ తేదీ 12వ నెంబర్ రాంగ్ నెంబర్, 16 నెంబర్ wrong number, అలాగే 18వ నెంబర్ రాంగ్ నెంబర్, 13వ నెంబర్ రాంగ్ నెంబర్. So ఈ నెంబర్స్లలో మనం ఏదైనా ప్రయాణాలు చేసినా, లేకపోతే ఇంకేదైనా మనం ఏదైనా పనులు తలపెట్టినా కూడా ఈ నెంబర్స్లో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే నెంబర్స్ ఇవి. ఉదాహరణకు మీరు చూసుకోండి, మన ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోయింది.
okay
Ahmedabad MJ medical college దగ్గర, అది అహ్మదాబాద్ టు లండన్కి వెళ్ళే ఫ్లైటు కూలిపోయింది. దాని నెంబర్ చూసుకోండి మీరు కావాలంటే, 171, ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171, ఓకేనా? ఇక్కడ 17 రెండు కలిసి రాకూడదు అనమాట. అంటే ఏంటంటే 17తో అంటే 17 మనం 8 అవుతుంది, ప్లస్ 1 అంటే ఇది 9 నెంబర్. 9 నెంబర్ ఎప్పటికైనా చూడండి, 9 నెంబర్లో యాక్సిడెంట్స్ అవుతుంటాయి. 9 నెంబర్ మంచిదే, కానీ అది ఏంటంటే ఇట్లా ఇట్లా రాకూడదు. అంటే 19 రావచ్చు, అలాగే 9 రావచ్చు. సో ఇలాగ 171 ఇట్లా కలిసి రావడం అంటే 1 7 ఇలా కలిసి రావడం. 9 నెంబర్ బాగుందనుకోండి వాళ్ళకు మంచి బాగుంటుంది. లేకపోతే ఏంటంటే 9 నెంబర్ అనేది కుజుడు అనమాట. కుజుడు యాక్సిడెంట్స్ కారకుడు అవుతుంటాడు. ఒక్కోసారి ఈ యుద్ధాలు జరగాలన్నా యాక్సిడెంట్స్ కారకులు ఇవంతా 9 నెంబర్ అనమాట. పైగా ఈ కుజుడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నారు ప్రజెంట్. సో ఈ 30 సంవత్సరాల తర్వాత ఈ కుజుడు అలాగే కేతువు వచ్చేసి సింహరాశిలో ప్లేస్ అయి ఉన్నాడు అనమాట. సో అది ఒక కారణము. సో ఈ నెంబర్స్ కూడా ఇదో కారణం. ఇంకోటి ఏంటంటే అది కూలిన డేట్ చూసుకోండి మీరు, 12/6/2025, అంటే 12వ నెంబర్. నేను చెప్పాను కదా ఇందాక 12వ నెంబరు రాంగ్ నెంబర్ అని చెప్పేసి. సో ఈ 12వ నెంబర్లో కానీ, 13వ నెంబర్లో కానీ, 16వ నెంబర్లో కానీ, 18వ నెంబర్లో కానీ మనం ప్రయాణాలు చేయకూడదు. ఇంకొకటి ప్రేక్షకులకి నేను దయచేసి చెప్తున్నా, మీరు ఒక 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 ఫ్లైట్ ఎక్కాలన్నా, ఒక ప్రయాణం చేయాలన్నా ఆ ఫ్లైట్ నెంబర్ ఎంత అంటే ఆ ఫ్లైట్ ఎన్నో నెంబర్లో ఉంది. ఇప్పుడు ఎయిర్ ఇండియా 171 ఉంది కదా, ఆ ఫ్లైట్ నెంబర్ ఎంత, ఓకేనా? మీరు ప్రయాణం చేసే డేట్ ఏ నెంబర్లో ఉంది, ఇవి చూసుకోండి, ఓకేనా? ఇప్పుడు సపోజ్ ఫ్లైట్ యొక్క నెంబర్ అనేది శుభగ్రహాలతో నిండి ఉందనుకోండి. సపోజ్ ఫ్లైట్ నెంబర్ మొత్తం యాడ్ చేస్తే దానికి 1 కానీ, 5 కానీ, 3 కానీ, ఇలాగ 6 కానీ, ఇలాంటి 9 వచ్చినా పర్లేదు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే 9వ నెంబరు ఈ డేట్ను కూడా మ్యాచ్ చేసుకోవాలి. సో ఇలాగా నెంబర్స్ చూసుకోవాలా, మంచి నెంబర్లలో ప్రయాణం చేయాలా, అలాగే మంచి డేట్లలో ప్రయాణం చేయాలా. ఇట్లాంటి 12 నెంబర్లో ప్రయాణాలు పెట్టుకోకూడదు. అలాగే ఫ్లైట్ నెంబర్ కూడా మనం చూసుకోవాలా. సో మంచి నెంబర్లో ప్రయాణం చేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. సపోజ్ మీరు ఇప్పుడు 17వ తేదీ ప్రయాణం చేశారు, 17వ నెంబర్ కూడా wrong number, hard working number, struggling number అంటాం 17 కూడా. సో ఈ 17వ నెంబర్లో మనం ప్రయాణం చేసామనుకోండి ఏమైనా జరగచ్చు. ఒకసారి టైం బాగుందనుకోండి మంచిగా వెళ్తాం, టైం బాగాలేదంటే మాత్రం పడిపోతుంది. కానీ మంచి నెంబర్లో ప్రయాణం చేసినప్పుడు మీ టైం ఎలా ఉన్నా కానీ ఆ నెంబర్ మిమ్మల్ని సేఫ్గా తీసుకెళ్తుంది. సో సపోజ్ మీరు ఒక 23వ తేదీ ప్రయాణం చేశారనుకోండి, సూపర్, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. అదే మీరు ఒక 5వ నెంబర్లో ప్రయాణం చేశారని, 5వ తేదీ ప్రయాణం చేశారనుకోండి బాగుంటుంది. అలాగే మీరు ఒక 24వ తేదీ ప్రయాణం చేశారనుకోండి బాగుంటుంది. 10వ తేదీ ప్రయాణం చేస్తే బాగుంటుంది. మూడో నెంబర్లో ప్రయాణం చేస్తే బాగుంటుంది. 3వ తేదీ కానీ 21 కానీ బాగానే ఉంటుంది. సో ఇలాగా మీరు చూసుకోవాలన్నమాట. 15వ తేదీ కానీ బాగుంటుంది. ఇలాగా మనం ఏంటంటే నేను చెప్తున్న రాంగ్ నెంబర్లో గుర్తుపెట్టుకోండి, 16, 12, 18, 17. సో ఈ నెంబర్లలో మనం ప్రయాణాలు పెట్టుకోకండి. 13వ నెంబరు, ఈ నెంబర్లో ప్రయాణం పెట్టుకోకూడదు. సో మీరు ఎప్పుడైనా ప్రయాణాలు పెట్టుకోవాలంటే శుభగ్రహాల నెంబర్లో ప్రయాణం పెట్టుకోండి, మీకు అంతా బాగా జరుగుతుంది. నెంబర్ మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మ.
ఓకే.
నెంబర్ అనేది ఎంతవరకైనా తీసుకెళ్తుంది.
ఇంకోటి గురించి చాలామంది పేరుని చూసి కూడా చెప్తూ ఉంటారు కదా, వాళ్ళ జీవిత జాతకం కూడా. సో పేరుని బట్టి కూడా చేంజెస్ చేయొచ్చు అంటారా?
ఆ పేరుని బట్టి చేసుకోవచ్చు. పేరుని బట్టి ఎప్పుడు చేంజ్ చేస్తామంటే పేర్లలో కొన్ని సంతోషు, శ్రీనివాసు, ఇలాగా స్త్రీ లెటర్స్ అనేవి బాయ్స్కి పెడుతుంటారు.
పురుషుల యొక్క మ్యాన్ అంటే మంజుల, ఇలాంటి పేర్లు కొన్ని ఉంటాయి. మ్యాన్తో కూడిన నెంబరు స్త్రీలకు పెట్టద్దు, స్త్రీల యొక్క నెంబర్లు మగవాళ్ళకు పెట్టకూడదు అనమాట. సో పేరు కూడా, ఈ పేరు అనేది కూడా మనకు ఒక పంచాక్షరి లాగా అనమాట. ఈ పేరు అనేది మనకు డేట్ ఆఫ్ బర్త్కి కానీ డెస్టినీకి కానీ మ్యాచ్ చేయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సపోజు ఒక వ్యక్తి 23వ తేదీ పుట్టాడు, మంచి నెంబర్లో పుట్టాడు అనుకోండి, వాళ్ళ పేరు అనేది ప్రవీణ్ కానీ లేదంటే ఏదైనా ఒక రాంగ్ నెంబర్లో, ఎందుకంటే పి అనేది స్టార్టింగు, పి అంటే 8 నెంబర్ అనమాట న్యూమరికల్గా. సో 8 నెంబర్తో స్టార్ట్ అయ్యి ఉన్న నెంబర్లు కాకుండా ఒకవేళ 8 నెంబర్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా వాళ్ళ పేరు మొత్తం అంతా కలిపితే 23వ తేదీ కానీ 23వ నెంబర్లో కానీ 14 కానీ 41 కానీ సో 50 కానీ ఇలాంటి 51 కానీ ఇలాంటి నెంబర్లలో పేరు అనేది ఉండాలన్నమాట. అంటే మనం భూమిపైకి పుట్టినప్పుడు ఒక స్ట్రెంత్తో భూమిపైకి వస్తాం అనమాట. అంటే పైనుంచి ఒక స్ట్రెంత్తో మనకి ఆ స్ట్రెంత్కు తగ్గట్టుగా ఆ నెంబర్కు తగ్గట్టుగా మన పేరు కూడా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఎప్పుడైతే ఆ స్ట్రెంత్కు దీనికి నెంబర్ మ్యాచ్ కాదో, మనము సపోజ్ ఇప్పుడు ఆ నెంబర్ మంచిదైనప్పటికీ కూడా మనం స్ట్రగుల్స్ అనుభవిస్తుంటాం. నేను ఉదాహరణకు చాలా బాగా చూస్తాను అనమాట. సపోజ్ వాళ్ళ పేరు వాళ్ళ నెంబర్ మంచి నెంబర్లు 5వ నెంబరు, 6వ నెంబరు, 23వ తేదీ, 24వ తేదీ, అలాగే మంచి 14వ తేదీ, 9వ నెంబర్లో ఇలాంటి మంచి నెంబర్లలో పుట్టారు చాలామంది పుట్టినారు. వాళ్ళ పేరు అనేది మ్యాచ్ కాలే. ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, ఎందుకు నీ లైఫ్ స్ట్రగుల్ అనుభవిస్తున్నావు, ఎందుకంటే వారి జన్మజాతకం కూడా బాగానే ఉంది, చూశాను, గురువు లగ్నంలో ఉన్నాడు, అలాగే పంచమ స్థానం, 10th house అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎందుకు పైకి రాలేకపోయినాడు అంటే అతను ఓన్లీ ఒక 60% 70% అతని లైఫ్లో గుడ్ రిజల్ట్ని పే చూశాడు. రిమైనింగ్ ఎందుకంటే అలా పేరు కూడా మ్యాచ్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ పేరుతోనే కదా పిలిచేది, ఏ మహేష్ అన్నా సురేష్ అన్నా ఏమన్నా కానీ ఏ పేరుతోనే కదా పిలిచేది. సో ఈ పేరు అనేది ఏంటంటే మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయి ఉండాలి, డెస్టినీకి మ్యాచ్ అయి ఉండాలి. సో ఎప్పుడంటే నెంబర్ అనేది 10, 10 14 సంవత్సరాలకి లేదా 7 సంవత్సరాలకి ఒకసారి చేంజ్ అవుతుంటుంది. 7 సంవత్సరాలకి లైఫ్ అనేది ఒకసారి మారుతూ ఉంటుంది అనమాట. సో ఇలా మారినప్పుడు మన యొక్క హాఫ్ ఆఫ్ the life అనేది బర్త్ నెంబర్తో ముడిపడి ఉంటుంది, హాఫ్ ఆఫ్ the life అనేది డెస్టినీ నెంబర్తో ముడిపడి ఉంటుంది అనమాట. సో మనకు ఒక 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు దాటాయి, అలాంటి వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు అనుకో, అతని డెస్టినీ నెంబర్లో పేరు పెడతా.
ఓకే.
అంటే అతని పేరు నెంబర్ చూస్తా, అతని నెంబర్ ఎలా ఉందో కనుక్కొని అతనికి డెస్టినీ నెంబర్లో పేరు పెట్టాలి. డెస్టినీ నెంబర్లో పేరు పెడితే అతని లైఫ్ అనేది చాలా చివరి వరకు చాలా అద్భుతంగా ఉంటుంది. తీసేసి అతనికి బర్త్ నెంబర్లో పేరు పెట్టామనుకో, already half of the life అయిపోయింది, మళ్ళీ బర్త్ నెంబర్లో పెట్టి ఏం చేసుకుంటాం, డెస్టినీ నెంబర్లో పేరు పెట్టాలి. సో ఇలాగనమాట. సో అతనికి వచ్చిన అతనికి మనం ఏ విధంగా, సపోజ్ 16వ తేదీ పుట్టిన అబ్బాయి వచ్చాడు, 16వ తేదీ పుట్టిన అబ్బాయికి మనం ఏ నెంబర్లో పేరు పెట్టాలి, అతనికి 9వ నెంబర్లో కానీ 1వ నెంబర్లో కానీ 3వ నెంబర్లో కానీ పేరు పెట్టాలి, అద్భుతంగా ఉంటుంది. సో అతని డెస్టినీ నెంబర్ ఒకవేళ 8 అయింది అనుకోండి, అంటే ఇక్కడ 6 ఇక్కడ 7 అనుకోండి, అతను 40 సంవత్సరాలు దాటాయి, అప్పుడు 5వ నెంబర్లో పేరు పెట్టాలి. 16వ తేదీ పుట్టినప్పటికి కూడా అతనికి 5వ నెంబర్లో పేరు డెస్టినీకి మ్యాచ్ చేయాలన్నమాట. సో ఇలాగా మనిషికి పేరు ఇంపార్టెంటే, ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇంపార్టెంటే, నెంబర్లు ఇంపార్టెంట్. ఏదైనా ఆ పేరైనా సరే నెంబర్కి మ్యాచ్ అవ్వాలి కదా. సో కాబట్టి మనిషి లైఫ్ అనేది నెంబర్స్తో ముడిపడింది. సో మనం ఏంది ప్రయాణాలు చేసేటప్పుడు మంచి నెంబర్లో ప్రయాణం చేయాలా, ఆ ప్రయాణం చేసే వెహికల్ యొక్క నెంబర్ కూడా మనం చూసుకోవాలా. ఈ వెహికల్ ఎలాంటి నెంబర్లో ఉంది, గుడ్ నెంబర్లో ఉందా బ్యాడ్ నెంబర్లో ఉందా చూసుకోవాలా. మనం ప్రయాణం అంత ఈజీ కాదు, ఎందుకంటే ఒక్కోసారి టైం బ్యాడ్ అయినప్పుడు ఇలాంటివన్నీ కనపడుతుంటాయి. సో కాబట్టి ఆ వెహికల్ నెంబర్ కూడా మనం క్యాల్కులేట్ చేసుకొని ఈ వెహికల్ ఏ నెంబర్లో ఉంది, అలాంటి వెహికల్లో మనం ప్రయాణం చేయాలి. అంటే బాగున్నప్పుడు ఓకే, బాగలేనప్పుడు అంతా మనకు రివర్స్ అవుతుంటుంది. సో బాగలేనప్పుడు కూడా బాగుండాలి అంటే మంచి నెంబర్లో ప్రయాణం చేయాలి, మంచి వెహికల్ నెంబర్లో ప్రయాణం చేయాలి.
ఓకే
అది
ఓకే. మిమ్మల్ని కన్సల్ట్ అయితే ఇవన్నీ కరెక్షన్స్ చేస్తారా గురూజీ?
డెఫినెట్లీ. నన్ను కన్సల్ట్ అయినాననుకో, ఫస్ట్ అతని డేట్ ఆఫ్ బర్త్ ఏంది, అతని జన్మ జాతకం ఏంది, లగ్నం ఏంది, దశమం ఏంది, పంచమ స్థానం ఏంది, రెండో స్థానం ఏంది, లాభస్థానం ఏంది. సో ఇలాగ మొత్తం చూస్తాం. చూసిన తర్వాత లగ్నానికి సెట్ అయ్యేలాగా, అంటే లగ్నము, పంచమము, అలాగే నవమము తొమ్మిదో స్థానానికి సెట్ అయ్యేలాగా, అలాగే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి సెట్ అయ్యేలాగా ఒక లెటర్ తీసుకొని ఆ లెటర్ని డేట్ ఆఫ్ బర్త్కు మ్యాచ్ అయ్యేలాగా తీసుకొని అప్పుడు మనం పేరు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ఏంటంటే డెస్ట్ నెంబర్లో పేరు పెడదాం, బర్త్ నెంబర్లో పేరు పెడదామని కాకుండా వేదిక్ కానీ కేపీ కానీ చూసి పంచమాధిపతి ఎక్కడున్నాడు, లగ్నాధిపతి ఎక్కడున్నాడు, నవమాధిపతి ఎక్కడున్నాడు, అతనికి దశమము అంటే అతని వృత్తి ఉద్యోగాల స్థానం, కెరియర్ స్థానం ఎలా ఉంది, అతను ఏం కావాలనుకుంటున్నాడు. నా దగ్గరకు వచ్చిన వ్యక్తి ఫస్ట్ నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నీకు ఈ పేరు ఎందుకు మార్చుకోవాలనుకుంటున్నావు, దేనికోసం మార్చుకోవాలనుకుంటున్నావు అడుగుతాం. అడిగిన తర్వాత నేను ఉద్యోగం కోసం మార్చుకోవాలనుకుంటున్నాను అన్నాడు అనుకోండి, దశమ స్థానం చూస్తాం. దశమ స్థానం ప్రకారం దశమ స్థానంలో ఏ గ్రహం ఉంది లేదా ఏ గ్రహాలు లేవు, శూన్యంగా ఉన్నాయనుకో, ఆ స్థానాన్ని ఎవరు చూస్తున్నారు, సో ఆ నెంబర్కి దీనికి మ్యాచ్ అయిందా, డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందా లేదా, ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత అతనికి పేరు పెట్టడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా గుడ్ నెంబర్లో పేరు పెట్టుకున్నట్లయితే మీ లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది, 100% నో డౌట్ అట్ ఆల్. అది
ఓకే. ఇంకోటి గురూజీ, ఫ్యూచర్లో ఈ నెంబర్స్ ప్రకారం ఏమన్నా మీకు ముందు ఐడియా ఏమైనా వస్తుంటుందా, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందండి?
ఫ్యూచర్ అంటే అమ్మా ఇప్పుడు 30 సంవత్సరాలకు ఒకసారి కుజుడు కేతువు సింహరాశిలో కలిశారు కాబట్టి ఇలాంటి ప్రపంచవ్యాప్తంగా కొన్ని అంటే యుద్ధాలు జరగడం కానీ, బాంబులు వేసుకోవడం కానీ, లేకుంటే ఫ్లడ్స్ రావడం కానీ, ఇట్లాంటి విపత్తులు జరిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. మన ఫ్లైట్ గురించి ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం జరుగుతుంది. సో ఇట్లాంటి యుద్ధాలు జరగడం కానీ ఇలాంటి చిన్న చిన్నవి ఒక ప్రపంచవ్యాప్తంగా చేంజెస్ రావచ్చు. సో నన్ను అడిగినారంటే ఇలాంటివి ఈ కుజుడు ఈ కేతు ఉన్నప్పుడు ఈ సిచ్యువేషన్లో మనము ఎప్పుడైనా సరే గుడ్ నెంబర్స్ని ఎంచుకొని ప్రయాణం చేసుకోగలగాలి. గుడ్ నెంబర్స్ ఎంచుకొని మనం ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోవాలి. ఎందుకంటే ఏ టైం ఎప్పుడు జరుగుతుందో తెలియదు కాబట్టి మంచి నెంబర్లలో వెళ్ళిపోవాలన్నమాట. ఇది కొంతవరకు ఈ సపోజ్ ఒక ఈ కుజుడు కేతువు అంటే 40 సంవత్సరాలు 41 సంవత్సరాలు సారీ 40 డేస్కి ఒకసారి కుజుడు మారుతూ ఉంటాడు. సో రాశి నుంచి. సో అక్కడ మనకు ఆ 40 రోజులు ఇంకా కుజుడు అక్కడే ఉన్నాడు, సింహంలోనే ఉన్నాడు కేతుతో కలిసి. సో ఈ కొన్ని రోజులు అలా నడుస్తుంటుంది. కానీ మొత్తం ప్రపంచం మొత్తం చూసుకున్నట్లయితే ఏదైనా సరే ఈ 40 ఈ మంచి నెంబర్లలో ప్రయాణం చేసుకోవాలి, ప్రయాణం చేయాలి. కానీ మంచి నెంబర్లలో అన్ని పనులు చేసుకోవాలన్నమాట. అది
ఓకే. ఇప్పుడు ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుజీ ఇప్పుడు ముందు?
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు బాగా ఉంటే తులారాశి కానీ తులా లగ్నం కానీ బాగుంది. సారీ తులా అంట సింహ వృషభ లగ్నం కానీ వృషభ రాశి కానీ బాగుంది. అలాగే మిథున లగ్నం కానీ మిథున రాశి కానీ బాగుంది. ఎందుకంటే గురువు వచ్చేసి మిథునంలోనే ఉన్నాడు. అలాగే శని వచ్చేసి ఈ మిథునానికి దశమాధిపతి అవుతాడు, నైన్త్ హౌస్ అధిపతి అవుతాడు. సో చాలా దశమాధిపతి అవుతాడు, లాభాధిపతి అవుతాడు అనమాట. అలాగే వృషభ లగ్నాన్ని చూసుకున్నట్లయితే శని వచ్చేసి 9th house lord అవుతాడు, 10th house lord అవుతాడు. అలాగే ఇప్పుడు లాభంలో ఉన్నాడు, మీనంలో లాభంలో ఉన్నాడు. కాబట్టి వృషభ లగ్నం వృషభ రాశి, మిథున లగ్నం మిథున రాశి. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే తర్వాత చూసుకున్నట్లయితే కర్కాటకం వారికి కూడా కొంచెం పర్లేదు, కర్కాటక రాశి వారికి కూడా పర్లేదు, బాగానే ఉంది. కన్యా రాశి వారికి సప్తమాన్ని చూస్తాడు కాబట్టి కన్యా రాశి వారికి యావరేజ్గా ఉంటుంది అనమాట, యావరేజ్గా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి పర్లేదు, బాగానే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మెయిన్గా చూసుకున్నట్లయితే బాగా చెప్పాలి అంటే ఇక్కడ మనకు ఎవరికెవరికి బాగుంటుందంటే శని ప్రకారం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మిథున రాశి వారికి బాగుంటుంది. గురువు ప్రకారం చూసుకున్నట్లయితే గురువు ప్రకారం చూసుకున్నప్పుడు గురువు పంచమంలో ఉంటాడు కాబట్టి మిథున రాశి వారికి బాగానే ఉంటుంది, మిథున రాశి వారికి. అలాగే తర్వాత వచ్చేసి మకర రాశి వారికి కూడా బాగానే ఉంటుంది. మకర రాశి వారికి, మకర రాశి మకర లగ్నం ఓకే, నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది. అలాగే మిథునంకి ఎందుకు తీసుకోనంటే మిథునంకి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి మిథునం సారీ మనకు కుంభానికి తీసుకోలేం, కుంభానికి ఏలినాటి శని నడుస్తుంది, కుంభాన్ని తీసుకోలేం. ఓవరాల్గా అన్ని రాసుల్లో మొత్తం బేస్ మంచి రాసులు ఏవి అంటే ఒకటి వచ్చేసి వృషభము, రెండు వచ్చేసి మిథునము. ఈ వృషభ రాశి మిథున రాశి అద్భుతాలు చూస్తారు 2.5 సంవత్సరం.
ఓకే
ఈ రెండు రాసులు నేను బాగా ఈ రెండు రాసులు అద్భుతాలు చూస్తారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే కర్కాటకం సింహం కూడా పర్లేదు. ఇంకా ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుందన్నమాట. అలాగే ఇంకొకరికి వీళ్ళకు వృశ్చిక లగ్నం వారికి వృశ్చిక రాశి వారికి కూడా పంచమంలో ఉన్నాడు, పిల్లలు పుట్టడం కొంచెం కష్టం. మెయిన్లీ ఈ రెండు రాశులే నేను చెప్పగలుగుతా. ఒకటి వృషభము, రెండు మిథునము.
ఓకే ఓకే.
ఈ రెండు రాశుల వారికి అద్భుతం. అది
ఇంకోటి గురుజీ, ఆషాఢం ప్రత్యేకత ఏంటి? అసలు ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయొద్దంటారు, మరి బోనాలు ఇదంతా శుభకార్యమే కదా, అసలు ఏంటి?
అంటే ఆషాఢం అంటే అమ్మ ఇప్పుడు మనకు అది మనకల్లా కాదు, మనకల్లా అది మంచిదే కానీ ఆషాఢం మనకల్లా కొంచెం మంచిది కాదంటారు. కానీ తమిళనాడు ఆ సైడ్లో ఆషాఢం బాగానే చేసుకుంటారు. ఆషాఢం సేల్స్ అని చెప్పేసి ఇప్పుడు ఆషాఢంలో బట్టలు పెడుతుంటారు, మనకు అక్క చెల్లెలకు కానీ వాళ్ళకి వీళ్ళకి బట్టలు పెడుతుంటారు, అన్న చెల్లెలకి అక్క చెల్లెలకి బట్టలు పెడుతుంటారు, తమ్ముళ్ళు అన్నలు తీసుకెళ్ళి బట్టలు పెడుతుంటారు. అన్నీ మంచియే అమ్మ. మనకు ఒకటి చెడు ఒకటి ఇదేం కాదు, అన్ని మాసాలు మంచియే. ఏ మాసానికి ప్రత్యేకత ఆ మాసం ఉందన్నమాట. ఇప్పుడు బోనాలు చేస్తారు, బట్టలు పెడతారు, మంచిదేగా. అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏరువాక విత్తనాలు విత్తే టైం అనమాట. విత్తనాలు విత్తుకుంటుంటారు పల్లెటూరులో, పంటలు సాగు చేయడానికి ఇప్పుడే స్టార్ట్ అవుతుందిగా, మంచిదే. అంటే దేనికి దానికి ఉంటుంది అనమాట.
ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కూడా ఆషాఢ మాసంలో చేయొద్దని అంటారు అసలు.
అంటే ఇప్పుడు ఏంటంటే మనిషి సైకాలజీ. సో ఆషాఢంలో కూడా కొన్ని చేసుకోవచ్చు, కొన్ని చేసుకోరాదనమాట. శుభకార్యాల వరకు కొంచెం పక్కన పెట్టేస్తారు, కానీ రిమైనింగ్ కొన్ని దాంట్లో మనం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు అది.
ఓకే, ధన్యవాదాలు గురుజీ.
Thank you అమ్మా.